సార్ ఏలూరు దగ్గర నుంచి సార్ నేను దినేష్ని. మొన్న రీసెంట్గా నేను ఒక 2 days back varam latex order చేశాను. sir చాలా బాగుంది.
Okay, thank you sir.
అనుకున్న దాని మీద చాలా బెటర్గా వచ్చింది.
<chuckles>
మనకి ఇచ్చిన కంఫర్టర్ కానీ బెడ్షీట్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి సార్. క్వాలిటీ మట్టుకి ఎక్సలెంట్గా ఉంది అది.
3in1 Latex తీసుకున్నారా, ఆర్థో లాటెక్స్ తీసుకున్నారండి?
3in1 sir. నేను కాల్ చేసి మీ స్టాఫ్తో మాట్లాడితే ఇలాగా నాకు ఒక 25 years ఏది బాగుంటుందో బెస్ట్ అంటే వరం బాగుంటది అని చెప్పని అన్నారు సార్.
చాలా బాగుంటుందండి. <chuckles> గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చాలా ఉపయోగపడిద్దండి అది.
అవునవును అవును సార్, చాలా బాగుందండి. కాకపోతే అది బాగా వెయిట్ ఒకటి ఉంది సార్, బాగా బరువు.
అవును. అవును.
ఆ!
అంటే మీరు 2 2 ఇంచెస్ వాడుకు తీసుకుంటా ఉంటే పెద్ద వెయిట్ ఏమి ఉండదు. ఒక్కొక్కటి 8 ఇంచెస్ ఒక్కొక్కటి 16 కిలోలు వస్తుంది సుమారుగా. 15 కిలోలు అలా వస్తుంది.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
15 నాలుగు 60 కిలోలు. అంటే ఒక్కొక్క లేయర్ తీసుకుంటే 15 కిలోలు, ఇద్దరు మనుషులు కలిసి లేపొచ్చు.
సార్ ఇదిగోండి సార్.
ఓకే. ఆహా! వెరీ గుడ్, వెరీ గుడ్, బాగుంది.
హ్మ్.
ఓకే సార్, బాగుంది. వాల్ పేపర్ అంతా బాగుంది.
మనకి అన్ని కూడా ఈ క్వాలిటీ కూడా చాలా బాగుంది సార్ ఇది.
అవును సార్.
హ్మ్.
ఎక్సలెంట్. ఇప్పుడు
మనం ఇది రీసెంట్గా మంచం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మనకి మా మావయ్య గారు చెప్పారు, ఇలా తెనాలి నుంచి సార్ ఒకళ్ళు ఉన్నారు, బాగుంది ఒకసారి ట్రై చేయని చెప్పంటే మీ వీడియోలు పంపితే చూసాను sir.
Okay sir.
Okay sir, thank you అండి.
Okay sir. Thank you. నమస్తే.